Welcome to Rudra T V. Plastic ఒక రసాయన సమ్మిళిత పదార్థం. దీనితో అనేక వస్తువులు తయారు చేయవచ్చును. ఇవి అత్యంత అందంగానూ రంగురంగులతో ఉండి అత్యంత చౌకగా ఉండడంతో plastic ప్రపంచవ్యాప్తంగా బాగా ప్రచారంలోకి వచ్చింది. దీనితో తయారు కాబడని వస్తువు అంటూ ఏమీ లేదు. భారతదేశంలో plastic వినియోగం అనేది ఒక ఆర్థిక మరియు పర్యావరణ శక్తి. plastic అనేది అనేక పరిశ్రమలకు ముఖ్యమైనది. కానీ దీని విస్తృత వినియోగం వల్ల పర్యావరణానికి తీవ్రమైన నష్టం కలిగిస్తుంది. వ్యర్థ పదార్థాల వలన పర్యావరణానికి కలిగే ముప్పు అంతా ఇంతా కాదు. plastic అనేది ఒక కృత్రిమ పదార్థం. ఇది పొలిమర్లతో తయారవుతుంది. ఇది అత్యంత ప్రాచుర్యం పొందిన మరియు విస్తృతంగా ఉపయోగించే పదార్థాలలో ఒకటి. ప్రధాన రంగాలైన ప్యాకేజింగ్ పరిశ్రమలో విస్తృతంగా ఇది ఉపయోగపడుతుంది. సీసాలు, బ్యాగ్స్, కంటైనర్లు మరియు ర్యాపింగ్ వంటి అనేక ప్యాకేజింగ్ ఉత్పత్తులు plastic నుండి తయారు చేయబడతాయి. మరియు ఆటోమోటివ్ రంగంలో కారు భాగాలు, బంపర్లు మరియు ఫ్యూయల్ ట్యాంక్స్ వంటి అనేక ఆటోమోటివ్ భాగాలు plastic నుండి తయారు చేయబడతాయి. ఎలక్ట్రానిక్స్ రంగంలో టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు మరియు కంప్యూటర్ భాగాలు వంటి అనేక ఎలక్ట్రానిక్ పరికరాలలో plastic అనేది ముఖ్యమైన భాగం. ఆరోగ్య ఉత్పత్తులకు సంబంధించి వాడుకునే వస్తువులలో plastic అనేది సిరంజులు, బాటిళ్లు, మెడికల్ పరికరాలు మరియు ప్యాకేజింగ్ వంటి అనేక ఆరోగ్య ఉత్పత్తుల తయారీలో ఉపయోగపడుతుంది. plastic వలన పాజిటివ్ ప్రభావాలు మరియు నెగటివ్ ప్రభావాలు ఉన్నాయి. పాజిటివ్ ప్రభావాల విషయానికొస్తే plastic అనేది తక్కువ ధరలో తయారు చేయవచ్చు మరియు విస్తృతంగా వినియోగించవచ్చు. ఇది తేలికైనది మరియు సులభంగా రవాణా చేయవచ్చు. plastic అనేది దృఢమైనది మరియు దీర్ఘకాలం పాటు ఉపయోగించవచ్చు. ఇక నెగటివ్ ప్రభావాల విషయంలో plastic వ్యర్థాలు పర్యావరణానికి తీవ్రమైన ప్రమాదం కలిగిస్తాయి. plastic కాలుష్యం కారణంగా భూమి, నీరు మరియు గాలి కాలుష్యం పెరుగుతుంది. అనేక plastic ఉత్పత్తులు గాలిలో మరియు నీటిలో మానవ ఆరోగ్యానికి ముప్పు కలిగిస్తాయి. plastic వలన నెగటివ్ ప్రభావాలు కలగకుండా స్థిరమైన పరిష్కారాలు కూడా ఉన్నాయి. సహజ పదార్థాల నుండి తయారు చేసిన బయోడిగ్రేడబుల్ plastics పర్యావరణానికి ముప్పు కలిగించకుండా కుళ్ళిపోతాయి. ఇంకా plastic ఉత్పత్తులను తిరిగి రీసైక్లింగ్ చేయడం ద్వారా plastic వ్యర్థాలను తగ్గించవచ్చు. అలాగే ప్రజలు plastic వినియోగాన్ని తగ్గించడానికి పర్యావరణ పరిరక్షణపై వారికి అవగాహన కల్పించడం వంటివి సత్ఫలితాలను ఇస్తాయి. భారతదేశంలో plastic వినియోగం ఆర్థికాభివృద్ధికి ఎంతో తోడ్పడింది. కానీ పర్యావరణ సమస్యలను కూడా పెంచింది. plastic వ్యర్థాల పెరుగుదల మన భూమి, నీరు మరియు గాలి పర్యావరణాన్ని గణనీయంగా ప్రభావితం చేస్తుంది. ప్రభుత్వాలు మరియు సంస్థలు చేస్తున్న చర్యలు ప్రజల అవగాహన మరియు చైతన్యం ద్వారా plastic వినియోగాన్ని తగ్గించాలి మరియు పర్యావరణ పరిరక్షణ కోసం కొత్త మార్గాలను అన్వేషించాలి.
స్థిరమైన పరిష్కారాలను అవలంబించడం ద్వారా మరియు plastic వ్యర్థాలను సమర్థవంతంగా నిర్వహించడం ద్వారా మనం భవిష్యత్ తరాలకు శుభ్రమైన మరియు పచ్చదనం ఉన్న భూమిని అందించగలం. plastic వినియోగంలో మార్పులు మరియు పర్యావరణ పరిరక్షణపై మన కృషి భారతదేశాన్ని మరింత స్వచ్ఛత మరియు స్థిరత ఉన్న దేశంగా మార్చడానికి ముఖ్యమైనది. ఈ విధంగా plastic వినియోగం అనేది ఆర్థిక అభివృద్ధి మరియు పర్యావరణ పరిరక్షణ రెండింటిని సమతుల్యం చేయవలసిన కీలక అంశం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం రుద్ర టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.